శివపురాణం కథ. బ్రహ్మవిష్ణులు ఎవరు గొప్పవారో వాదిస్తుండగా వారి మధ్య అంతంలేని అగ్నిస్తంభం, జ్యోతిర్లింగం కనుకొని దాని మూలాలు వెతికి చూడటానికి ప్రయత్నించారు. బ్రహ్మ పైకి, విష్ణు కిందకు వెళ్ళి విఫలమై, అప్పుడు ఆ స్తంభం నుండి శివుడు ప్రత్యక్షమై నేనే పరమేశ్వరుడు అని తెలియజేశాడు. విష్ణుపురాణం కథ. విష్ణువు యోగనిద్రలో ఉండగా ఆయన నుదుటి నాభి కిరణాల నుండి శివుడు ఉద్భవించాడని చెప్పబడింది. ఇది శివ విష్ణు ఐక్యత్వాన్ని సూచిస్తుంది. బ్రహ్మపురాణం అంటే ఇతరాలు. బ్రహ్మఒడిలో ఏడుస్తూ రుద్రుడిగా శివుడు ప్రత్యక్షమైనాడు. శ్రీ మహాదేవీ పురాణంలో బ్రహ్మ ద్వారా శివ, విష్ణు, దుర్గలు ముగ్గురూ ఉద్భవించారని, శివ దుర్గలే తల్లిదండ్రులు అని నారదుడికి బ్రహ్మ చెప్పాడు. ఆధ్యాత్మిక సారం. ఈ కథలు శివుడు అనాది, నిరాకారుడు, సృష్టి మూలాన్ని చెబుతాయి. ఈరోజు శివపురాణ శ్లోకాలు పారాయణం చేసి ఓం నమఃశివాయ జపించండి.